పిల్లలు, ఏత్వం ఏత్వం పొల్లు పదాలు నేర్చుకుందాము.
Yes miss.
కే రా టం కెరటం.
కే రా టం కెరటం.
కే త నం కేతనం.
కే త నం కేతనం.
కెరటం కేతనం.
కెరటం కేతనం.
గే ల గెల.
గే ల గెల.
గే they గేదె.
గే they గేదె.
గెల గేదె.
గెల గేదె.
చే రా కు చెరకు.
చే రా కు చెరకు.
చే దు చేదు.
చే దు చేదు.
చెరకు చేదు.
చెరకు చేదు.
జం జే పక్కన సున్నా ఉంది కదా, అందుకని జం డా జండా.
జం జం డా జెండా.
జే జే లు జే జేలు.
జే జే లు జే జేలు.
జెండా జే జేలు.
జెండా జే జేలు.
ఇదేంది చెప్పండి చెప్పండి.
కే టై
నో నో నో. టే టే పక్కన సున్నా ఉంటే ఏమవుతుంది?
టే టెం టెం క టెంక టే పు టేపు.
వెరీ గుడ్. టెం క టెం క టే పు టేపు. టెంక టేపు.
టెంక టేపు.
గు గు పక్కన సున్నా ఉంది, ఏమవుతుంది?
గు గుం
గుమ్. గుడ్. గుండె గుమ్ డే గుండె.
గుండె. గుండె గుండె.
డే గ డేగ.
డే గ డేగ.
గుండె డేగ.
గుండె డేగ.
తే లు గు తెలుగు.
తే లు గు తెలుగు.
తే లు తేలు.
తే లు తేలు.
తెలుగు తేలు.
తెలుగు తేలు.
గా they గాదే.
గా they గాదే.
They uh do దేవుడు.
they uh do దేవుడు.
గాదే దేవుడు.
గాదే దేవుడు.
నే ల నెల.
నే ల నెల.
నే ల నేల.
నే ల నేల.
నెల నేల.
నెల నేల.
నెక్స్ట్ పే స లు పెసలు.
పే స లు పెసలు.
పే ను పేను.
పే ను పేను.
పెసలు పేను.
పెసలు పేను.
బెం బే పక్కన సున్నా ఉంది కదా, బెం డ బెండ.
బెం బెం డ బెండ.
బే రం రా పక్కన సున్నా రాసాం కదా, రం బేరం.
బే రం రం బేరం.
బెండ బేరం.
బెండ బేరం.
మే డ మెడ.
మే డ మెడ.
మే క మేక.
మే క మేక.
మెడ మేక.
మెడ మేక.
రే.
రే.
రే పక్కన సున్నా ఉంటే ఏమవుతుంది?
రేం.
రెం. డు.
డు.
రెండు.
రెండు.
రే.
రే.
గు.
గు.
రేగు.
రేగు.
రెండు.
రెండు.
రేగు.
రే.
లే.
లే.
లే పక్కన సున్నా ఉందా?
లం.
ఏమవుతుంది? లెం.
లం.
లెం.
లం.
క.
క.
లెం క.
లెంక.
లే.
లే.
మీ.
మీ.
లేమి.
లేమి.
లెంక.
లెంక.
లేమి.
లేమి.
వే.
వే.
వే పక్కన సున్నా ఉంది, ఏమవుతుంది?
వెం.
వెం.
ట.
డి.
డి.
డి. డి.
డి.
వెం డి.
వెండి.
వే.
వే.
డి.
డి.
వేడి.
వేడి.
వెండి.
వెండి.
వేడి.
వేడి.
వి.
వి.
సే.
సే.
Do.
Do.
వీసెడు.
వీసెడు.
సే.
సే.
షం.
షం.
షా పక్కన సున్నా ఉంది కదా, షం.
షం.
శేషం.
శేషం.
వీసెడు.
వీసెడు.
శేషం.
శేషం.
సే.
సే.
గ.
గ.
సెగ.
సెగ.
సే.
సే.
లం.
లం.
లా పక్కన సున్నా ఉంది కదా, లం. సేలం.
సేలం.
సెగ.
సెగ.
సేలం.
సేలం.
ఇప్పుడు అన్నీ ఒకసారి చదువుదామా? కెరటం.
కెరటం.
కేతనం.
కేతనం.
గెల.
గెల.
గేదె.
గేదె.
చెరకు.
చెరుకు.
చేదు.
చేదు.
జెండా.
జెండా.
జేజేలు.
జేజేలు.
టెంక.
టెంక.
టేపు.
టేపు.
గుండె.
గుండె.
డేగ.
డేగ.
తెలుగు.
తెలుగు.
తేలు.
తేలు.
గాదె.
గాదె.
దేవుడు.
దేవుడు.
నెల.
నెల.
నేల.
నేల.
పెసలు.
పెసలు.
పేను.
పేను.
బెండ.
బెండ.
బేరం.
బేరం.
మెడ.
మెడ.
మేక.
మేక.
రెండు.
రెండు.
రేగు.
రేగు.
లెంక.
లంక.
లేమి.
లేమి.
వెండి.
వెండి.
వేడి.
వేడి.
వీసెడు.
వీసెడు.
శేషం.
శేషం.
సెగ.
సెగ.
సేలం.
సేలం.